అనగనగా ఒక అడవిలో బాగా కొమ్ములు తిరిగిన గొర్రెపోతు ఒకటి ఉండేది. దానికి బాగా పొగరు. తన కొమ్ములతో ఎవరినైనా ఓడించగలను అన్న ధైర్యంతో చాలా దురహంకారంగా మాట్లాడేది. నేను మిగిలిన వాటిలా మామూలు గొర్రెపోతును కాదు, మహాబలశాలిని. నా జోలికి ఎవరైనా వచ్చారో చూసారా, ఈ కొమ్ములతో గుద్ది ఒకే దెబ్బకు మట్టి కరిపిస్తా. నా దారికి ఎదురు రావాలంటే ఆ సింహమే వణికిపోతుంది అంటూ అడవిలో ఉన్న ఇతర జంతువుల ముందు గొప్పలు చెప్పుకుంటూ వాటిని బెదిరిస్తూ కాలం గడుపుతూ ఉండేది. ఇది గమనించిన ఏనుగు, ఈ గొర్రెపోతు ఆగడాలు రోజురోజుకి మితిమీరిపోతున్నాయి, దీనికి తగిన గుణపాఠం తొందరలోనే చెప్పాలి అని అనుకుంటుంది ఆ ఏనుగు. మంచి సమయం చూసుకుని గొర్రెపోతు దగ్గరకు వెళ్ళి ఏనుగు ఇలా అంటుంది, మిత్రమా, ఈ చిన్న చిన్న ప్రాణులు నీతో పోట్లాడలేక ఎప్పుడో తోకముడిచాయి. కానీ నువ్వు తలపడతాను అంటే నీకు తగిన విరోధిని నీకు చూపిస్తాను. అంతటి బలవంతునితో పోరాడి విజయం సాధించిన తరువాత ఇక ఈ అడవిలో నీకు తిరుగు ఉండదు, ఏమంటావ్ అని అంటుంది ఏనుగు. ఆ మాట విన్న గొర్రెపోతుకు మంచి ఆసక్తి కలుగుతుంది. ఆ బలవంతుడు ఎక్కడున్నాడు, నాకు తొందరగా చూపించు అని ఏనుగుని తెగ తొందర పెడుతుంది. నాతో రా, నీ ప్రత్యర్థిని చూపిస్తాను అని తన వెంటే గొర్రెపోతును తీసుకుని ఒక కొండ దగ్గరకు తీసుకువెళ్తుంది ఏనుగు. ఒక పెద్ద కొండను చూపిస్తూ, అదిగో నీ విరోధి, చూడు ఎంత ఎత్తుగా పెద్దగా కనిపిస్తున్నాడో, దాన్ని ఓడించి పిండి చేస్తే ఈ అడవికి నువ్వే బాహుబలి అని అందరూ ఒప్పుకుంటారు, వంగి వంగి నీకు సలాం చేస్తారు అని ఏనుగు గొర్రెపోతుకు పదే పదే చెప్పి రెచ్చగొడుతుంది. పొగరుగల గొర్రెపోతు మరో ఆలోచన చెయ్యకుండా పరుగున వెళ్లి కొండను ఢీకొడుతుంది. ఢీ కొట్టగానే కొంత ఇసుక కొండ మీద నుంచి కిందకు పడుతుంది. నాతోనే పోటీనా, నేనంటే ఏంటో చూపిస్తాను నీకు, ఈ దెబ్బకు నువ్వు నుజ్జు నుజ్జు అవ్వడం ఖాయమంటూ మరింత రెచ్చిపోయి గొర్రెపోతు కొంత దూరం వెనక్కి జరిగి పరిగెత్తుకుంటూ వచ్చి కొండను ఢీకొడుతుంది. అలా మళ్ళీ మళ్ళీ కొడుతూనే ఉంటుంది. ఇదంతా చూస్తున్న ఏనుగు తనలో తానే నవ్వుకుంటుంది. అలా పదే పదే ఢీ కొట్టడంతో దాని కొమ్ములు రెండూ విరిగిపోతాయి. విరిగిన కొమ్ములను చూసి ఆ గొర్రెపోతు లబోదిబోమని ఏడుస్తుంది. తరువాత గొర్రెపోతుకి బుద్ధి వచ్చి, ఇంతకాలం నేను నా బలం అనుకున్న రెండు కొమ్ములు విరిగిపోయాయి, ఇప్పుడు నేను ఏం చెయ్యను, ఈ అడవికి నేను బాహుబలిని కాను అని ఏనుగు ముందు ఓటమిని అంగీకరిస్తుంది. అప్పటి నుంచి ఆ గొర్రెపోతు చాలా వినయంగా మెలగసాగింది. ఈ కథలోని నీతి ఏమిటంటే, మూర్ఖులు ఎప్పుడూ తమను తాము గొప్పగా ఊహించుకుని చాలా నష్టపోతారు అని అర్థం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share and subscribe my channel.